హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు అలాగే బెండకాయ కాంబినేషన్తో ఒక గ్రేవీ కర్రీ చూస్తున్నాం అనమాట. చూసేయండి వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో. ముందుగా ఇలాగ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాగాక జీలకర్ర వేసి ఫ్రై చేయండి. తర్వాత ఒక ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఇలా పొడవుగా వాటిని కూడా యాడ్ చేయాలి. ఒక రెండు నిమిషాల పాటు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసి ఒకసారి కలదిప్పేసి మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. తర్వాత ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం అడుగంటకుండా దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. కంటిన్యూస్గా ఇలా తిప్పినట్టయితే అడుగంటే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఇలాగ మంచిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి తొక్క తీసి పెట్టుకున్న గుడ్లను యాడ్ చేయాలన్నమాట. ఇది కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇది బాగా చూసారు కదా, ఇప్పటికే మనకి సెవెంటీ పర్సెంట్ రొయ్యలు అనేవి బాగా కుక్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, సాల్టు ఇవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. ఇది మీరు ఇక్కడ గరం మసాలా అనేది ఆప్షన్ మాత్రమే. ఇవంతా ఒకసారి యాడ్ చేసిన తర్వాత మంట అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట ముక్కలకు పట్టే విధంగా. ఇక్కడ కారం యాడ్ చేసాం కదా, అడుగంటకుండా కలుపుకోండి జాగ్రత్తగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం చింతపండు గుజ్జు అనేది మనం యాడ్ చేయాలి. ఇలా చింతపండు గుజ్జుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇదంతా కలిపేసి మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకి ఇది బాగా తెరులుతూ ఉంటుంది మన గ్రేవీ అనేది. ఇప్పుడు ఈలోపు మనం బెండకాయలు ఉంటాయి కదా, వాటిని చిన్న సైజు అయితే జస్ట్ మనము ముందు వెనుక కట్ చేసేసి యాడ్ చేయొచ్చు. అలా కాకుండా పెద్దవైనట్లయితే రెండు ముక్కలుగా చేసి యాడ్ చేసేయండి. ఇలా పెద్ద సైజు మాత్రమే యాడ్ చేయండి బెండకాయల్ని. ఇలా ఇదంతా ఒకసారి వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఈ రెసిపీ మనం బాగా చిక్కగా రావటం కోసం ఇలాగా ఒక్క స్పూన్ నేను గోధుమ పిండిని యాడ్ చేశాను అనమాట. ఇది ఇలా డైరెక్ట్గా మనం యాడ్ చేసేయొచ్చండి. ఇదంతా బాగా కలిపేసి ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర లేదా కసూరి మేతి యాడ్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే కర్రీ రెడీ. ఒకసారి మీకు ఎలా చే వచ్చిందో ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.